అందరికీ నమస్కారం. వెనికిరాల గ్రామం, బీబీనగర్ మండల్, యాదాద్రి భువనగిరి జిల్లా. మా వెనికిరాల గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు నన్ను బలపరిచి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. నా మీద ఉన్న నమ్మకంతో ప్రజలు నన్ను ఎంతగా ఆదరిస్తారని నమ్ముతూ ప్రజల నమ్మకాన్ని నిలవ నిలబెట్టుకోనికి మేము ముందుకు వస్తున్నాను. గత కొన్ని సంవత్సరాల నుండి నేను చేసిన సేవా కార్యక్రమాలు కానీ, నేనున్న ప్రజలతో ఉన్న బాండింగ్ కానీ అవి నాకు సహకరిస్తాయని అందరు నన్ను ఆశీర్వదిస్తారని నమ్ముకుంటూ మేము ముందుకు వస్తున్నాను. గ్రామంలో చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు ఉన్నాయి కనుక ప్రతి సమస్య పట్ల నాకు అవగాహన ఉన్నది. ఎంతోమంది విమర్శకులు నన్ను చాలామంది విమర్శిస్తారు. నా విమర్శ నేను వాళ్ళకు నేను కౌంటర్ చేయను, కానీ నేను ఇచ్చేది ఒకటే, ఏం పని చేస్తున్నాను, ఏం చేస్తా, గ్రామ అభివృద్ధి ఎట్లా ముందుకు పోతుంది అనేది నా కాన్సెప్టు. మండలంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడం నా ధ్యేయం. కాంగ్రెస్ పార్టీ ఇంత ముందుకు ఇచ్చిన హామీల ప్రకారంగా చూసుకుంటూ పోతే ప్రభుత్వం ఉన్నది, ఉచిత కరెంటు కానివ్వండి, తర్వాత ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, అలాగే తర్వాత తీసుకుంటే రేషన్ కార్డులు కానివ్వండి, అట్లా చూసుకుంటే ఫ్రీ ఫ్రీ కర ఫ్రీ బస్సు కానివ్వండి, ఇలాంటి పథకాలు పెట్టి ప్రజల ముందుకు వచ్చింది. అలాగే మా విలేజ్ పరంగా చూసుకుంటే ఇంకా కొన్ని ఇండ్లు పెండింగ్లో ఉన్నాయి, రాని ఇండ్లు కూడా ఉన్నాయి. కాబట్టి దానికోసం ప్రభుత్వంతో పోరాడి ఇండ్లు తెచ్చి నిరుపేద ప్రజలకు పంచాలని, ఇవ్వాలని ఎంతో పట్టుదలతో ఉన్నాను. అలాగే కొంతమందికి పింఛన్లు కూడా మధ్యలో ఆగిపోయినవి ఉన్నాయి, తర్వాత కొత్తవి రాని ఉన్నాయి. దాని తరం కూడా పోరాడుతూ ముందుకు వస్తూ మీ ముందుకు వస్తున్నాను. ప్రధానంగా చెప్పుకుంటూ పోతే మా ఊళ్ళో మేజర్ సమస్య కోతుల కోతుల మీద కోతులు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. నేను ప్రజల మనిషిని అని చెప్పేసి ప్రజలకు తెలుసు, ఆ నమ్మకంతో చెప్తున్నాను. ఫస్ట్ నా యొక్క పని మొదలు పెట్టేది ఉంటే అది కోతుల కోసమే. ఎమ్మెల్యే గారితో కానీ పెద్ద మనుషులతో కానీ కొట్లాడి కోతులను ఎలాగైతే మనకు నిర్మూలించాలో దానికోసం మొదటి స్టెప్ వేస్తాను. రెండవది చెప్పుకుంటూ పోతే మా ఊళ్ళో ఎన్నో దొంగతనాలు జరుగుతున్నాయి. దానికి సీసీ కెమెరాల సహకారం లేదు. సీసీ కెమెరాలు ప్రతి వాడకు ఏర్పాటు చేసి దాంతో ముందుకు పోతాను. మూడో సమస్య చెప్పుకుంటూ పోతే మా ఊళ్ళో గత ప్రభుత్వం మధ్యలో నిలిపివేసిన గ్రామ పంచాయతీ పూర్తి చేయడం నా ప్రథమ కర్తవ్యం. అలాగే చెప్పుకుంటూ పోతే వీధి దీపాలు కానివ్వండి, కరెంటు మన ఏది వాటర్ వాటర్ కానివ్వండి, అలాగే పోతే మన వెనికిరాల దుర్గమ్మ గుడి కాడ నుంచి రాగపురం దుర్గా రోడ్డు రాగపురం పోయే వరకు తూములు అన్నీ మధ్యలో కూలిపోయి ప్రజలు, వాహనదారులు నడుచుకుంటూ పోతే పడిన సందర్భాలు ఉన్నాయి. నాలుగు పైల బండ్లు పోతే కూడా పోని పోనీ రాని సందర్భాలు ఉన్నాయి. దాన్ని క్లియర్ చేయడం. అలాగే వడ్ల కాంటకాడికి రైతులు పోనీకి దారి లేదు, దాన్ని పరిష్కరించుకోవడం. నేను చెప్పుకుంటూ పోతే ఎన్నో పనులు ఉన్నాయి గ్రామ పరంగా, అవి చేసుకుంటూ మేము ముందుకు వస్తానని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. గత కొన్ని సంవత్సరాలుగా నేను చేసే సేవల పరంగా చూసుకుంటూ పోతే ప్రతి నిరుపేద కుటుంబానికి మన ఊర్లో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా నేను చేసిన పనులు ఏంటంటే, ఎవరైనా దురదృష్టవశాత్తు మరణిస్తే కానీ వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వడము, అలాగే స్పోర్ట్స్ కానీ విద్యలో కానీ విద్యార్థులు కానీ ఎలాంటి మెరిట్ కనబరిచిన ఉద్దేశం ఏమిటనగా, బతుకమ్మను ఆడుకొని పిల్ల ఆడపిల్లలు కానీ పెద్దలు కానీ చిన్నలు కానీ ఆడవాళ్ళు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించుకునే గొప్ప పండుగ. ఆ పండుగ నిర్వహించుకొని నిమజ్జనం దుర్గమ్మ అదే మన గంగమ్మ ఇది గౌరమ్మని నిమజ్జనం చేయనీకి ఎంతో అవస్థలు పడతారు. అక్కడ లైట్లు లేకుండా వీధి దీపాలు లేకుండా ఉండడం గ్రహించుకొని నేను ఎంతో కష్టపడి శ్రమించి ఆ యొక్క బతుకమ్మ సంబరాన్ని ఒక ప్రోగ్రాం చేసి మన ఊరు మన సాంప్రదాయం అని చెప్పేసి దానికి ఒక కాన్సెప్ట్ డిజైన్ చేసుకొని అలా ముందుకొచ్చి ఎంతో అంగరంగ వైభవంగా చేశాను. అలాగే చెప్పుకుంటూ పోతే మా ఊరు శివాలయం నుంచి, పెద్ద చెరువు శివాలయం నుంచి అనంతరం అనంతరం పెద్దమ్మ గుడి ఉంటుంది. మూడు కిలోమీటర్ల పరిధిలో ఇదివరకు ఎలాగైతే సేవలు చేస్తూ ఉన్నానో అలాగే నాకు మీరు ఒక అవకాశం ఇస్తే గ్రామ అభివృద్ధికై మీకోసం పాటుపడుతూ మీ ముందు అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాను నేను సిద్ధంగా ఉన్నాను. మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుపైన వేసి, రెండో నెంబర్ కత్తెర గుర్తుపైన వేసి ఘన విజయాన్ని అందించి నాకు విజయాన్ని ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. గ్రామ పెద్దలకి మరియు చిన్నలకి, విద్యావేత్తలకి, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకి, నా అమ్మలకు వారందరి ఆశీస్సులతో మీ ముందుకు వస్తున్నాను. ఒకసారి అవకాశం ఇచ్చి నన్ను అత్యధిక మెజారిటీతో కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తారని భావిస్తూ ఉన్నాను. కిరాల మీ నవనీత పాలభాస్కర్గా మీ ముందుకు వస్తున్నాను.